ఏ నాకే కాదు వెయిటర్ కి వెళ్ళి ఇచ్చేసరా సారీ ఓ చాలా బాగుంది నేనే సెలెక్ట్ చేశా నాకు టీ ట్వంటీ మ్యాచ్ అన్న టైం వచ్చిన చాలా ఇష్టం టూ రెడ్ వెల్వెట్ కప్ కేక్స్ వన్ క్లబ్ శాండ్విచ్ దట్స్ ఇట్ ఫోన్ నన్ను అడగవా నువ్వు డిసైడ్ చేసుకునేసరికి లంచ్ టైం కాస్త డిన్నర్ టైం అవుతుందని నేనే ఆర్డర్ ఇస్తాను నేను ఈ నంబర్ ఎందుకు డిలీట్ చేస్తాను విఆర్ ఫ్రెండ్స్ అని చెప్పాను కదా చెప్పు సారీ సారీ నేను చెప్పాను చాలా బాగుంది స్టార్ట్ చేసా హావిట్ ఎలా ఉంది చాలా బాగుంది ఎనీ ప్రాబ్లం విజయ్ కాల్ చేశాడు కదా షాక్ ఏవో కదా యు నో వాట్ కాబోయోడు పక్కన ఉండక పక్కకి వెళ్ళి మాట్లాడుతుందంటే ఖచ్చితంగా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని అర్థం ఈ ప్రపంచంలో మతం లేని మంచి ఉంటాడేమో గానీ గతంలోని మంచి ఉన్నాడు నువ్వు రోజు రోజుకి డిఫరెంట్ గా కనిపిస్తున్నావు విజయ్ కూడా చాలా డిఫరెంట్ ఇన్ఫాక్ట్ కొంచెం మెంటల్ కూడా ఎందుకు ఏమైంది అరే నంబర్ డిలీట్ చేశావా అని అడుగుతున్నాడు అందులో ఏముంది భార్గవి నంబర్ ఇంకా నా దగ్గర ఉంది చెప్పా కదా కాలేజ్ లా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటే తప్పే ఉంది ఇందుకి ఎందుకు కాల్ చేశాడు బేసిక్ గా తంది మీ విజయవాడే దానికి విజయవాడ హైదరాబాద్ రెండిట్లోనూ బొటిక్ బ్రాంచెస్ ఉన్నాయి కొన్ని సారీ డిజైనింగ్ లో నన్ను హెల్ప్ చేయమని అడుగుతున్నాడు హౌ కెన్ ఐ ఇట్స్ ఓకే మీరిద్దరు ఇది వరకు కలిసి వాక్ చేశారు కదా మళ్ళీ చేసే తప్పే ఉంది నీకు ఓకేనా నీ చాయిస్ నువ్వు ఎక్కడ పనిచేయాలనుకుంటున్నావు ఎవరితో పనిచేయాలనుకుంటున్నావు నీ ఇష్టం అర్ యూ షోర్ నువ్వు మందు తాగి పడిపోతావంటే నమ్ముతానేమో గాని అతనికి మళ్ళీ పడిపోతావంటే ఛాన్సే లేదు బేసిక్ గానే ఈ ఆనంద్ దగ్గర ఒక మ్యాజిక్ ఉంటుంది అందులోంచి ఎవ్వరు బయటికి వెళ్లేరు బుమ్ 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 నీకు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కదా ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు ఓన్ హర్ కాన్ఫిడెన్స్ అంటే ఓన్ హర్ కాన్ఫిడెన్స్ తను నాది అనే కాన్ఫిడెన్స్ తనను తాను నమ్మినవాడే అవతలి వాళ్ళని కూడా నమ్మగలేడని ఒక మహా దాడు చెప్పాడు ఎవరు నేనే ఇది మాత్రం ఖచ్చితంగా మీ విజయవాడ తెలివితేట్లే కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో ఎస్ సర్ ష్యూర్ షోర్ థ్యాంక్ యూ దే జస్ట్ లవ్ యుర్ డిజైన్ గుడ్ అక్షర ఇదంతా ఎంత మిస్ అయినా తెలుసా నేను వర్టికల్ డిజైన్స్ మాత్రమే బాగుంటాయి అనుకున్నా హార్జాంటల్ సజెస్ట్ చేసింది నువ్వు అలాగే టాప్ మీద పర్స్ ఉండాలనే ఐడియా కూడా నీదే అమేజింగ్ క్లయింట్స్ కి నీ డిజైనింగ్ స్టైల్ చాలా నచ్చింది ఇప్పుడు అర్థమైంది వాళ్ళు నువ్వే డిజైన్ చేయాలని ఎందుకు అంతలా పట్టు పెట్టారు నీకు సారీ చెప్పడానికి ధైర్యం చాలేదు లేకపోతే ఈ పాటికి మన బొట్టి చాలా ఫ్లరిష్ అయ్యేది ఓ అదా ఆ రీజన్ తోనే సారీ చెప్పావా చిచి అసలు కాదు ఓకే నేను ఎనివే వెళ్ళాలి ఆనంద్ హైదరాబాద్ వస్తున్నాడు ఓ సో అమ్మ నీ డిన్నర్ కి ఇన్వైట్ చేసింది చాలా హడావిడి చేస్తుంది నేను త్వరగా ఇంటికి వెళ్ళి పాయసం ఎలా చేయాలో నేర్చుకోవాలి ఆనంద్ ఫేవరెట్ డెసర్ట్ సో మొత్తానికి మా విజయవాడ అమ్మాయి అవుతున్నాం అనమాట అవును సార్ నేను వెళ్తాను అక్షరా ఫస్ట్ లవ్ ఇస్ ద మోస్ట్ మెమొరబుల్ అంటారు ఇన్ కేసు నీకు పెళ్లి ఫిక్స్ అండకపోతే నేను నేను కలిసి ఉంటే నువ్వు నన్ను మళ్ళీ కన్సిడర్ చేసేదానివా పాయసం సూపరే ఆనంద్ కూడా వచ్చుంటే డబుల్ సూపర్ ఓ చేద్దామా రేపు విజయవాడకి ఎవరైనా వెళ్తుంటే ఇచ్చి పంపిద్దామా అస్సలు అక్కర్లేదు పాయసం కాదు కదా పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వక్కర్లేదు ఎంత కోపం లేకపోతే ఏంటమ్మా నేను నా పనులన్నీ మానుకొని తన కోసం పాయసం చేసి వెయిట్ చేస్తే నీకు ఫోన్ చేసి రావట్లేదని చెప్తాడా పొద్దుట్ నుంచి నీకు ఫోన్ చేస్తుంటే నాట్ రీచబుల్ అని వస్తుందట ఆహా ఏంటిది ఇంకో బద్దమా నాకు ఫోన్ చేస్తే నేను సీరియస్ అవుతానని నీకు ఫోన్ చేశాడు చూడు రేపటి నుంచి తను ఫోన్ చేసినా నేను అస్సలు మాట్లాడను ఇలాంటి అలకలు పిలకలు మనకొద్దే ఇలాంటి చిన్న చిన్న విషయాలకే మాట్లాడుకోవడం మానేస్తే నువ్వు మాకు పుట్టేదానివి కాదు ఇలా తిట్టేదానివి కాదు ఈ జనరేషన్ అర్థం చూడు పిన్ని ఎలా వెనకేసుకొస్తుందో పిన్ని ఈ అబ్బాయిలకి అమ్మాయిని ఎలా మేనేజ్ చేయాలో బాగా తెలుసు పెళ్లి ఫిక్స్ అయిపోయింది కదా ఇంకా నేనే తన వెంట పాడతాననే నమ్మకం ఆనంద్ కూడా అందరు అబ్బాయి లాంటివాడే అరే తను ఫోన్ చేయకపోతే నా కోపం వస్తుందని తనకు తెలుసు కదా అయినా అమ్మకు ఫోన్ చేశాడు ఎందుకు నాకు ఫోన్ చేస్తే నేను గంటలు గంటలు మాట్లాడతానన్న భయం భయం వదిలేవే ఆనంద్ నిజంగానే ఫోన్ చేశాడు నీ ఫోన్ కలవలేదట పాపం తను ఏం చేస్తాడు చెప్పు అయ్యో పిన్ని ఇవన్నీ అబ్బాయిలు కామన్ గా వాడే కవరింగ్లు నా ఫోన్ రోజంతా రింగింగ్ లోనే ఉండింది అంత వర్క్ ఉంది కాలంటే విజయన్ అడుగు చెప్పింది నువ్వు మళ్ళీ విజయ్ తో కలిసి వర్క్ చేస్తున్నావా మరి ఈ విషయం చేస్తున్నావానంద్ తెలుసా తెలుసు తనకి నో ప్రాబ్లం అంట ఓ అలాగా పిన్ని సర్ప్రైజ్ ఏంటంటే విజయ్ సారీ చెప్పాడు అయితే విజయ్ సారీ చెప్పాడు ఇప్పటి వరకు తన లైఫ్ లో ఎవ్వరికీ సారీ చెప్పలేదు తన మిస్టేక్ ని ఎప్పుడు ఒప్పుకొని విజయ్ కళ్ళలో నీళ్లు పెట్టుకొని సారీ చెప్పాడు వెళ్లి పేపర్లో వేయించవే అదేంటి ఇట్స్ టూ లేట్ ఇంత చెప్పినా ఏంటి చెప్పకపోయినా ఏంటి ఇట్స్ టూ లేట్ అంతే కదా అక్షర నీకు ఆనందం అంటే ఇష్టమే కదా ఈరోజు ఏదో ఇలా చేశాడని అతని మీద కోపం తెచ్చుకోకి ఈరోజు విజన్ నన్ను ఒక మాట అడిగాడు పిన్ని ఒకవేళ నీకు పెళ్లి ఫిక్స్ అయి ఉండకపోతే నన్ను చేసుకునే దానివే కదా అని నువ్వు యాక్సెప్ట్ చేయవక్షరా మీరిద్దరు విడిపోయారు నువ్వు గడిపిన హ్యాపీ మూమెంట్స్ కన్నా గొడవ పడ్డ క్షణాలే ఎక్కువ పాస్ ని తీసుకొచ్చి ప్రెసెంట్ తో కలపాలని చూడకు ఫ్యూచర్ కష్టంగా మారిపోతుంది ఆనంద్ చాలా మంచి అదృష్టం అక్క చెప్పు నాకు లో కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా వెడ్డింగ్ సెలెక్ట్ చేయడానికి విజయవాడ వెళ్ళాలి బా వెళ్ళొచ్చు కదా ప్లీజ్ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసేసుకున్నా సో ఇప్పుడు చెల్లి కన్నా పెళ్ళి అయిపోయిందా అంతేలే ఫస్ట్ చదివిన ఎల్కేజీ కన్నా చివరిలో చదివిన పీజీకే ఎక్కువ వాల్యూ నీ అదవ ఎగ్జాంపుల్ ఆపుతావా అయినా నేను నెక్స్ట్ ఇయర్ ఉన్నాను కదా అప్పుడేం చేస్తావు నువ్వు ఫస్ట్ చదువుకో నేను ఆనంద్ కాల్ చేసి వస్తా ఆనంద్ ఏం చేస్తున్నావు ఏ ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నా ఏ కలర్ షర్ట్ కొనాలని ఆలోచిస్తున్నా నీకు బ్లూ చాలా బాగా సూట్ అవుతుంది ఐ థింక్ యూర్ రైట్ లైట్ రైడ్ అయితే ఇంకా బాగుంటుంది ఇన్ఫాక్ట్ నీకు వైట్ కూడా చాలా బాగా సూట్ అవుతుంది నా షాపింగ్ నేను చేసుకుంటాలే గానీ ఏంటి మ్యాటర్ వాట్సాప్ రేపు నా నైన్ ఓ క్లాక్ కి పికప్ చేసుకుంటావా నువ్వు హైదరాబాద్ లో ఉంటే నేను వచ్చేలా పికప్ చేసుకోను బాబు విజయవాడ రేపు నేను మీ ఊరు వస్తున్నా కదా ఓ రేన్ కి సిఎం గారితో అమరావతి ప్లానింగ్ నుంచి డిస్కస్ చేయడానికి మొద్దు రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాం కదా ఆహా హేయ్ అక్షర లిస్న్ ఐ అమ్ జెనూన్లీ జెనూన్లీ సారీ యాక్చువల్లీ రేపు నేను వైజాగ్ వెళ్తున్నాను సెమిఫైనల్స్ మ్యాచ్ ఉంది సన్ రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ టికెట్స్ చాలా కష్టంగా దొరికాయి ఐ అమ్ రియల్లీ సారీ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాను టికెట్ ఏముంది ఆ మ్యాచ్ మళ్ళీ రాదు వెరీ ఇంపార్టెంట్ సో స్వీట్ థ్యాంక్ యూ సో మచ్ అక్షరా లవ్ ఫీలింగ్ చెప్పాయ్ సో స్వీట్ తేజు ఇందాకేవో డౌట్స్ ఉన్నాయన్నావుగా రా చెప్తా ఏంటక్క బాబా హ్యాండ్ ఇచ్చాడా ఐపీఎల్ మ్యాచ్ అంట రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ ఏంటి డిసప్పాయింట్ అయ్యావా మ్యాచ్ గొడవలో పడి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయాలన్న విషయమే మర్చిపోయాడు అయినా కూడా అక్క చాలా మార్పు వచ్చేసింది అది విజయ ఉండి ఈ పాటికి నువ్వు మొబైల్ పగలు కొట్టేసేదాన్ని బట్ బావని ఒక్క మాట కూడా లేదు ఐ థింక్ పెళ్లి ఫిక్స్ అయ్యాక గర్ల్స్ హ్యావ్ టు చేంజ్ అంతే కదా అక్క గుడ్ నైట్